వారికి మా యొక్క తాండూరు సెంట్రల్ చర్చ్ మెథడిస్ట్ తరఫున ప్రత్యేకమైన వందనాలు వారికి తెలియజేస్తూ ఉంటున్నాం మా కమిటీ అందరి తరఫున. మరి సావిత్రమ్మ గారి ఇంట్లో చర్చ్ విలియమూరులో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇస్తానని చెప్పారు. కాంపౌండ్ వాల్ కొరకు కూడా సాయం చేస్తానని చెప్పారు. నేను మా మెథడిస్ట్ చర్చెస్ ముప్పై ఐదు నుంచి నలభై చర్చిలు ఉంటాయి మా తాండూరు కాన్స్టిట్యున్సీ అంతట్లో. వారికి అందరికి కూడా మనం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మన హృదయాల్లో ఉన్న జమానా నుండి ఉన్న పార్టీ కాబట్టి అందరికీ చక్కగా ఓటేసి మనం గెలిపించుకోవాలని చెప్పాం. అందరూ కూడా అక్కడ అనౌన్స్ చేశారు. మేము కూడా మా రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ మా ఊరు చంద్రకల్లో మరి ఆయన కూడా ఓటేసి మేము గెలిపిస్తున్నాం. ఈరోజు సీఎంగా ఉన్నందుకు మాకెంతో గొప్ప భాగ్యం. అంతేకాకుండా మా ఎమ్మెల్యే గారు ఈ కాన్స్టిట్యున్సీ అంతా మన తాండూరు కాన్స్టిట్యున్సీ అంతటి కూడా చక్కగా రోడ్లు కానీ మరి అంతేకాకుండా స్ట్రీట్.
మహానుభావుడు డిసెంబర్ నెలలో, డిసెంబర్ నెల అంటేనే మనకందరికి ఒక మిరాకల్ నెల. గొప్ప మహానుభావుడు పుట్టినటువంటి దినం ఈ రోజు. యావత్ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు కూడా తెలంగాణ డేట్ అనౌన్స్ గౌరవ సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి డేట్ కూడా ఈ డిసెంబర్ తొమ్మిదో నెల కనుక డిసెంబర్ నెల అంటేనే మనకందరికి కూడా చాలా ప్రాధాన్యమైనటువంటి దినం. అందులో మనకు ఒక ఒక ప్రపంచం అంతా కూడా డిసెంబర్ క్రిస్మస్ ట్వంటీ ఫిఫ్త్ అంటేనే ఒక మంచి ఎక్కడ జరిగినంత గొప్పగా అన్ని దేశాలు ఒక గొప్పగా జరుపుకున్నటువంటి పండుగ. ఆ గొప్ప మహానుభావుడు అందరూ బాగుండాలా, నేను బాగుండాలా, ఇతరులను కూడా అదే విధంగా ప్రేమించాలని చెప్పి ఏదైతే మంచి సందేశం పంపించిండో ఆ వారు ఇచ్చినటువంటి ఆ సందేశంతోనే ఈ రోజు కూడా యేసు వారి ఆజ్ఞతో ఇప్పుడున్నటువంటి యువతని కానివ్వండి, ఇప్పుడున్నటువంటి వారందరూ కూడా వారి ఆశీస్సులతో ఒక మంచి వారు ఇచ్చినటువంటి సందేశంతో ఈ రోజు కూడా అన్నిట్లో మన భారతదేశం ముందడుగులో ఉన్నదంటే వారు చూపించినటువంటి బాటనే ఆ రోజు. ఎందుకంటే విద్యారంగం కానివ్వండి, వైద్య రంగానికి కూడా ప్రభుత్వాలతో పోటీపడి చారిటబుల్ ట్రస్టులు ముందుండి పట్టణ ప్రాంతంలో కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో కానివ్వండి ఒక మంచి నాణ్యమైనటువంటి విద్యని ఇవ్వడం, విద్యనే కాకుండా ఈరోజు ఒక మంచి వైద్యాన్ని కూడా గ్రామీణ ప్రాంతంలో కానివ్వండి, పట్టణ ప్రాంతంలో కానివ్వండి ప్రభుత్వాలకు ధీటుగా ఒక సంస్థలు మంచి వైద్యాన్ని విద్యాన్ని ఇచ్చి దేశాన్ని ఒక మంచి సంపదగా ఈరోజు దేశంలో అందరూ బాగుండాలని ఒక మంచి సందేశాన్ని ఏదైతే ఇచ్చారో వారి అడుగుజాడల్లోనే ఇంకా కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ లో అదే ఎడ్యుకేషన్ లో గతంలో ఏ విధంగా అయితే చేసిందో ఇంకా రెట్టింపుగా చేయాలని చెప్పి కూడా యేసు ప్రభు ఇంకా కూడా మీకు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ, అదే కాకుండా ఇప్పుడున్నటువంటి మన గవర్నమెంట్ మీరందరి కష్టార్జితంతో వచ్చినటువంటి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ హరిజన గిరిజన దళితులందరినీ కూడా రాజకీయంగా కూడా ఏదో ఓట్లు వేయించుకోవడమే కాకుండా రాజకీయంగా కూడా ఒక మంచి ప్రస్తావన వాళ్ళకు కూడా అత్యున్నతమైనటువంటి స్థానం ఇవ్వడం. ఎందుకంటే రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ కానివ్వండి, మండల ఎలక్షన్స్ కానివ్వండి, రేపు మున్సిపల్ ఎలక్షన్లో కానివ్వండి, మంచి ప్రాధాన్యత ఇవ్వడం, ఈ రాజకీయంగా ప్రాధాన్యత.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.